పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఫోటో ఫేస్బుక్లో ఒక అనామకుడు, అంటే వివేక్ అనే ఎమ్మెల్యే గారి యొక్క సన్నిహితుడు, అనుచరుడు, అతను మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఫోటోను ఒక నగ్నంగా ఫేస్బుక్లో వేసి కాలీఫ్లవర్ ఫోటో పెట్టి ఈ విధంగా సోషల్ మీడియాలో ప్రసారం చేయడము చాలా దురదృష్టకరము. ఆ పాషా అనే వ్యక్తి ఈ బీఆర్ఎస్ పార్టీకి చెందిన వాళ్ళు, వివేక్ ఎమ్మెల్యే గారు వారి అనుచరుడు. ఆ అనుచరుడు ఆ ఎమ్మెల్యే చెప్పడం వల్లనే ఈ వ్యక్తి ఈ విధంగా చేయడం జరిగింది. కాబట్టి ఇతని మీద మేము కంప్లైంట్ కూకట్పల్లి హౌస్ JNTU police స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సిఐ గారికి మేము క్లియర్గా చెప్పాము, ఖచ్చితంగా పాషా అనే వ్యక్తి మీద కంపల్సరీగా యాక్షన్ తీసుకొని అరెస్ట్ చేయాలని చెప్పి సిఐ గారికి విన్నపించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఎవరైనా ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ న్యాయపరంగా కాకుండా కాంగ్రెస్ పార్టీ నుండి కార్యకర్తలమందరము పైన తిప్పి వాళ్ళని చెప్పుతో కొడతామని చెప్పి మేము మనం చేస్తున్నాం. జై కాంగ్రెస్.
రేవంత్ అన్న నాయకత్వం.